ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఎలాంటి సందేశాన్ని తీసుకువచ్చారంటే, తల్లి ఒక్కసారి నన్ను తలుచుకొని ఈ రెండిట్లో ఒక్క కాయిన్ తాకు బిడ్డా, నీకు ఎలాంటి శుభవార్త రాబోతుందో వెంటనే నీ Sai మాటల్లో తెలుసుకో అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు ఈరోజు మన ముందు టూ రూపీస్ కాయిన్ అలానే ఫైవ్ రూపీస్ కాయిన్ రెండైతే ఉంచారన్నమాట. మరి ఈ రెండిట్లో ఒకటి పట్టుకుంటే మనం ఎలాంటి శుభవార్త వినబోతున్నామో, మన జీవితం ఎలా ఉండబోతుందో అన్నీ కూడా బాబాగారు మనకి ఈరోజు స్పష్టంగా అయితే తెలియజేయబోతున్నారు. మరి బాబాగారు చెప్పిన ఆ సందేశం ఏంటో స్వయంగా మన బాబాగారి మాటలోనే విందామా? అంతకన్నా ముందుగా ఒక్కసారి అందరూ బాబాగారిని తలుచుకొని మీ సమస్య ఏదైతే ఉందో లేదా మీ కోరిక ఏదైతే తీరాలనుకుంటున్నారో అది ఒక్కసారిగా తలుచుకొని ఈ రెండు కాయిన్స్లో వన్ టూ రూపీస్ కాయిన్ కానీ లేదా ఫైవ్ రూపీస్ కాయిన్ కానీ ఈ రెండిట్లో ఒక కాయిన్ని మీరు మనస్ఫూర్తిగా అనుకోండి ఫ్రెండ్స్. బాబాగారు మీకేం చెప్పబోతున్నారో, మీకు ఎప్పుడు శుభవార్త వినబోతున్నారో, ఎలాంటి వార్త వినబోతున్నారో అన్నీ కూడా చాలా అంటే చాలా స్పష్టంగా బాబాగారు మనకు తెలియజేస్తారన్నమాట. కాబట్టి ఒక్కసారి అందరూ బాబాని మనస్ఫూర్తిగా తలుచుకొని బాబాగారు మీతో పాటే మీ పక్కనే ఉన్నారు అని చెప్పి అనుకొని ఈ రెండిట్లో ఒక కాయిన్ అయితే పట్టుకోండి ఫ్రెండ్స్. బాబాగారు ఏం చెప్తున్నారు ఇప్పుడు విందామా? పట్టుకున్నారండి. ఇప్పుడు మొదటిగా టూ రూపీస్ కాయిన్. ఈ టూ రూపీస్ కాయిన్ పట్టుకున్న వాళ్ళకి బాబాగారు ఏం చెప్తున్నారో విందామా? తల్లి, నన్ను నమ్మి నువ్వు ఈరోజు ఈ రెండు రూపాయల కాయిన్ని తాకావు కదా. ఇన్ని రోజులు నువ్వు పడ్డ కష్టానికి ఒక ముగింపు వచ్చేసిందమ్మా. ఈ కాయిన్ తాకిన నా బిడ్డకి ఇక బంగారం లాంటి జీవితాన్ని ప్రసాదిస్తాను. అవును బిడ్డ, నిన్ను ఎవరైతే అవమానించి హేళన చేసి నవ్వుకున్నారో ఇక వారు నీ మంచితనం ఏంటో తెలుసుకుంటారు. ఇదంతా ఎలా జరుగుతుంది బాబా అని అడుగుతున్నావా? కేవలం నీ మంచితనం వల్లే జరుగుతుంది. నీ Sai మాటలు అస్సలు మర్చిపోవద్దమ్మా. శ్రద్ధ, సబూరితో లాంటి ఈ రెండిటినీ పోలి ఉన్న ఈ రెండు రూపాయల కాయిన్ని తాకావు కదా, ఇక నీ జీవితం కూడా ఇంతే సంతోషంగా ఉండబోతుంది. నా ఈ రెండు మాటలు అస్సలు వదలకు బిడ్డా. శ్రద్ధ, సబూరి కేవలం కూడా ఈ రెండే నిన్ను ముందుకి నడిపిస్తాయి. ఇవే నిన్ను నువ్వు ఏదైనా సాధించేలా చేస్తాయి. ఇక నీకు మంచి భవిష్యత్తు అనేది రాసి ఉంచానమ్మా. నువ్వు రాజులాగా మంచిగా బ్రతకబోతున్నావు. కానీ బిడ్డ, నువ్వు అతిగా కంగారు పడిపోతున్నావు ఎందుకు? చిన్న కష్టం రాగానే డీలా పడిపోతున్నావు కదా. అలా ఎప్పుడు ఉండకమ్మా. ఎన్ని కష్టాలు వచ్చినా సరే Sai Sai అని నువ్వు నన్ను ఒక్కసారి పిలువు చాలు. నీకు కావాల్సినంత బలాన్ని, ధైర్యాన్ని నేను నీకు అందిస్తాను. నీకు నాపై నమ్మకముంది కదా, నా బాబా నన్ను గెలిపిస్తారు, నన్ను ఓడిపోనివ్వరు అని.
కాబట్టి అదే నమ్మకంతో నువ్వు ఏ పనైతే మొదలు పెడతావో ఆ పనిని పట్టుదలతో సాధించు, కష్టపడు, ఖచ్చితంగా నీకైన ఫలితం వస్తుంది. నువ్వు కోరిన విజయం నీకు వస్తుంది బిడ్డ. నువ్వు మంచిగా ఉద్యోగం సాధించాలి అన్నా, చదువులో మంచిగా మార్కులు తెచ్చుకోవాలి అన్నా, నువ్వు వ్యాపారంలో లాభాలు రావాలి అన్నా, ఇలా ఏదైనా సరే నువ్వు ఏదైతే చేస్తావో అలా నువ్వు చేసే పనిని ఇష్టంతో చెయ్యి, ఖచ్చితంగా సక్సెస్ సాధిస్తావు. పొరపాటున కూడా ఇతరులపై ఆధారపడకు బిడ్డ. కేవలం కష్టాన్ని మాత్రమే నమ్ముకొని నిన్ను నువ్వు నమ్ముకొని చేయి చాలు, ఖచ్చితంగా అదృష్టం నిన్ను వరిస్తుంది. ఈ రెండు రూపాయల కాయిన్ తాకిన నీకు అంతా శుభమే జరుగుతుందమ్మా. ఇక నువ్వు కోరినంత డబ్బు బంగారం నీ సొంతమవుతుంది. అంత ఎత్తుకి నువ్వు ఎదగబోతున్నావు బిడ్డా. ఇక నీకు సంతోషమేగా, నీ బాబా మీద పూర్తి నమ్మకం వచ్చేసింది కదా. చివరిగా ఒక్క విషయం చెబుతాను, శ్రద్ధగా విను బిడ్డా, అస్సలు వదులుకోవద్దు. నువ్వు ఏ పని తలపెట్టినా సరే నీ కుటుంబ సభ్యులతో పంచుకోమ్మా. ఎందుకంటే బిడ్డ, కేవలం నీ కుటుంబ సభ్యులు మాత్రమే నువ్వు బాగుండాలి అని, సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకునేది వాళ్ళు మాత్రమే. ఇక నీకు ఎలాంటి సమస్య ఉన్నా నేను దాన్ని తీరుస్తాను. వీలైనంత వరకు నా దర్శనానికి వస్తూ ఉండు చాలు. నీకైనవన్నీ నీకు నేను చేరవేస్తూనే ఉంటానమ్మా. నీ బాబా పంపే ప్రతి సందేశాన్ని కూడా విని జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటే జీవితం చాలా సంతోషంగా ఉంటుంది. నువ్వు నీ Sai దర్శనానికి వస్తావు కదా, నన్ను దర్శించుకుంటావు కదా, నా బిడ్డ రాక కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను, వస్తావు కదా తల్లి అని బాబాగారు రెండు రూపాయల కాయిన్ తాకిన వరకైతే చెప్పారండి. ఇప్పుడు ఐదు రూపాయల కాయిన్ తాకిన వాళ్ళకి బాబాగారు ఏం చెప్పబోతున్నారో స్వయంగా బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, నువ్వు నన్ను నమ్మి ఈ కాయిన్ తాకావు కదా, పంచభూతాలతో సమానమైన ఈ ఐదు రూపాయల కాయిన్ని తాకావు కదా, ఇక నీకైన జీవితం ఎలా ఉందో చెబుతాను విను. ఇప్పుడు నువ్వు పడుతున్న కష్టాలన్నీ మాయమైపోతున్నాయమ్మా. సరిగ్గా ఐదంటే ఐదు రోజుల్లో అద్భుతమైన నువ్వు ఊహించని మార్పు నీ జీవితంలో రాబోతుంది. ఇక నువ్వు ఆనందంగా జీవించబోతున్నావు. ఆ ఆనందం అనేది ఒక్కసారిగా రాకపోయినా కొంచెం కొంచెంగా నీకు సంతోషం అనేది రాబోతుంది. నీ జీవితం అద్భుతంగా ఉండబోతుంది. కానీ బిడ్డ, నువ్వు ఇతరులతో మాట్లాడే ప్రతి మాట కూడా ఆచితూచి మాట్లాడాలి. తొందరపడి ఎలాంటి నిర్ణయాలు తీసుకోవద్దమ్మా, కాస్త జాగ్రత్తగా ఉండు. ఇక నువ్వు ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్న కోరిక తీరబోతుంది. నా ఆశీర్వాదంతో నీకు ఎన్ని అడ్డంకులున్నా అన్నీ చెరిపేస్తాను. ఇక నువ్వు ఎన్నో ఆర్థిక ఇబ్బందులను పడ్డావు కదా, ఇంకా ఎదుర్కొంటున్నావు కదా, వాటి వల్ల ఎన్నో అవస్థలు కూడా పడ్డావు.
అందుకే కదా బిడ్డ ఇంతలా బాధపడుతున్నావు. దిగులు పడకమ్మా, ఒక్కటి గుర్తుపెట్టుకో, అన్ని రోజులు ఎప్పుడూ కూడా ఒకేలా ఉండవు బిడ్డా. ఏడ్చిన వాళ్ళు నవ్వే రోజులు కూడా వస్తాయి. కాస్త ఓర్పుగా ఉండు చాలు. నీ ఆర్థిక ఇబ్బందులు నేను తొలగిస్తాను కదా. నువ్వు డబ్బు లేకుండా ఎంతో కష్టపడ్డావు, అవన్నీ నేను తీరుస్తానమ్మా. నువ్వు చేసే పనిలో మంచిగా ఉండి నీకు ధనలాభం వచ్చేలా చేస్తాను. ఇక నీ కష్టమంతా కూడా తీరిపోబోతుంది బిడ్డా. నీ జీవితం మొత్తం మారిపోతుంది. ఇదంతా ఏంటి బాబా అని చెప్పి అంటున్నావా? కేవలం నీకు నాపై ఉన్న నమ్మకానికి నేను ఇచ్చే బహుమతి ఇదే బిడ్డా. నీకున్న దోషాలన్నీ నేను తొలగిస్తానమ్మా. దానికోసంగా నువ్వు ఏం చేయాలి అంటే లేని వారికి సాయం చెయ్యి, దానం చెయ్యి బిడ్డా. ఇలా నువ్వు చేసే దానం, సాయం చేయడం వల్ల నీ దోషాలన్నీ పూర్తిగా తొలగిపోతాయి. అవును తల్లి, ఇప్పుడు నువ్వు ఒక శుభకార్యం కోసం ఎదురు చూస్తున్నావు కదా. ఇక ఆ శుభకార్యం అనేది జరగాల్సిన సమయం వచ్చేసింది. అతి త్వరలోనే ఆ వార్త నీ చెవిన పడుతుందమ్మా. ఇదంతా జరగాలనే నువ్వు నన్ను నమ్ముకోవాలి బిడ్డా. కేవలం నమ్మకం మాత్రమే ఉండాలి. అవును తల్లి, నమ్మకమే నిన్ను అన్నిటిలో నడిపిస్తుంది. నాకు కేవలం నువ్వు నన్ను నమ్మితే చాలు, అంతా నీకు మంచే జరుగుతుంది బిడ్డా. మంచి జరుగుతుంది అని నమ్ము. నమ్మకానికి ఎంతో శక్తి ఉంది. ఏదైనా సరే ఒక విషయాన్ని మంచిగా ఆలోచిస్తూ ఉంటే నాకు అదే జరుగుతుంది, నేను సాధిస్తాను అని నువ్వు గట్టిగా తలుచుకుంటూ ఉంటే నువ్వు ఖచ్చితంగా అది సాధించే తీరుతావమ్మా. నా ఆశీర్వాదం కూడా నీకు అందిస్తున్నాను కదా, అర్థమైందా? నువ్వు ఏ పని చేయడానికి వెళ్తున్నా, ఏదైనా పని తలపెట్టడానికి బయటికి వెళ్తున్నా నా విభూతిని నీ నుదుట ధరించు చాలు. ఇక నీకు అన్నీ సంతోషాలే. నువ్వు ఏ పని చేసినా సరే అందులో నీకు విజయమే వస్తుంది బిడ్డా. గుర్తుపెట్టుకో తల్లి, నువ్వు నా గుడికి నా దర్శనానికి వచ్చి నా దుని చుట్టూ ప్రదక్షిణలు చేశావు అంటే నీ కష్టాలన్నీ కూడా నా దుని మంటలో వేసి కాల్చి మసి చేసేస్తానమ్మా. ఇక నువ్వు సంతోషంగా ప్రశాంతంగా ఉండొచ్చు బిడ్డా అని బాబాగారు ఐదు రూపాయల కాయిన్ తాకిన వాళ్ళకైతే చెప్పారండి. సో చూసారు కదండి, బాబాగారు ఈరోజు చాలా చక్కగా రెండు రూపాయల కాయిన్ తాకిన వాళ్ళకి, అలానే ఐదు రూపాయల కాయిన్ తాకిన వాళ్ళకి చాలా అంటే చాలా చక్కని సందేశాన్ని మనందరి కోసం తీసుకువచ్చారు. బాబాగారు ఈరోజు ఈ కాయిన్ తాకిన వాళ్ళకి ఇచ్చిన సందేశాలు చాలా అంటే చాలా అద్భుతంగా ఉన్నాయండి. మీ జీవితాలు కూడా ఎంతో సంతోషంగా అద్భుతంగా ఉండాలని చెప్పి నేను కూడా బాబాని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మరి ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ ఎంతో బాగా నచ్చింది, ఆనందాన్ని ఇచ్చింది, మనసు కాస్త కుదుట పడింది అని చెప్పి అయితే ఆశిస్తున్నాను. ఈరోజు బాబాగారు పంపించిన ఈ సందేశం మీ అందరికీ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో బాబాగారి సందేశంతో మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు సెలవు ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.